జీతం తీసుకోవడం మానేస్తున్నాను. అవును, భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం ప్రజలకు రుణపడి ఉంటానని ఉప ముఖ్యమంత్రి అయితే అన్నారు. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పలువురు లబ్ధిదారులను పెన్షన్లు అందజేసిన అనంతరం ఆయన మాట్లాడారన్నమాట. శాఖలపై అధ్యయనానికి కొంత సమయం తీసుకున్నా తక్కువ చెప్పి ఎక్కువ పని చేయాలనుకుంటున్నా. అధికారంలోకి వచ్చాక పెన్షన్లు పెంచి ఇప్పుడే అంటే ఇచ్చామే తప్ప తగ్గించలేదు. రాష్ట్రానికి సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి. గత ప్రభుత్వంలో పంచాయతీ నిధులు ఎటు వెళ్ళాయో తెలియట్లేదు. వందల కోట్ల రూపాయలతో రిషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు. అవే నిధులు ఉపయోగిస్తే కొంత అభివృద్ధి జరిగేది. నా వైపు నుంచి ఎలాంటి అవినీతి ఉండదు. పర్యావరణ శాఖను బలోపేతం చేస్తాం. గోదావరి పారుతున్నా కూడా తాగునీటికి ఇబ్బందులు అయితే ఉన్నాయి. గతంలో జల్ జీవన్ మిషన్ నిధులున్నా కూడా ఉపయోగించుకోలేదు. కనీసం అక్కడ మ్యాచింగ్ గ్రాంట్లు కూడా ఇవ్వలేదు. క్యాంప్ ఆఫీస్లో మరమ్మతుల గురించి అధికారులు అడిగితే ప్రస్తుతానికి ఏమీ చేయలేదని చెప్పారు. అవసరమైతే కొత్త ఫర్నిచర్ నేనే తెచ్చుకుంటానని తెలిపాను. సచివాలయం నుంచి సిబ్బంది వచ్చి వేతనాలకు సంబంధించిన పత్రాలపై సంతకాలు పెట్టమంటే నాకు నమస్కరించలేదు. అంటే పెట్టమంటే నాకు నమస్కరించలేదు. జీతం తీసుకుని పని చేద్దాం అనుకున్నా కానీ పంచాయతీరాజ్ శాఖలో నిధులు లేవు. ఎన్ని వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయో తెలియటం లేదు. ఒక్కో విభాగం తవ్వే కొద్దీ లోపలికి వెళ్తూనే ఉంది. ఇవన్నీ సరిచేయాలి. శాఖ అప్పుల్లో ఉన్నప్పుడు నాలాంటి వాడు జీతం తీసుకోవడం చాలా తప్పు అనిపించింది. అందుకే జీతం వదిలేస్తున్నాను అని చెప్ప జీతం కోసం, దేశం కోసం, నెల కోసం అంటే నేల కోసం పనిచేస్తున్నానని నేను తెలిపాను. సో మొత్తం మీద చూసుకుంటే ఈయనైతే జీతం తీసుకోలేదన్నమాట. ఈ నెల జీతం తీసుకోకుండా అయితే పనిచేస్తున్నారు pawan kalyan గారు. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.